ఓం నమో వెంకటేశాయ. నా పేరు రామకృష్ణ. ఈరోజు మనం జాతకంలో ద్వితీయ వివాహ యోగం అంటే రెండో వివాహ యోగం ఏ విధంగా ఏర్పడుతుంది, two marriages or three marriages yoga in horoscope అనేది ఏ విధంగా ఏర్పడుతుంది ఈరోజు తెలుసుకుందాం. దీనికి రూల్ ఏంటంటే, శని రాహువుతో కలిసి ఉండి ఆ శని రాహులతో లగ్నాధిపతి కలిసి ఉండడం కానీ, ఆ శని రాహువులకు కోణాల్లో లగ్నాధిపతి ఉంటే ఈ యోగం ఏర్పడుతుందన్నమాట. ఇప్పుడు ఉదాహరణతో తెలుసుకుందాం. లగ్నాధిపతి ఎవరు? కుజుడు. సూత్రం ఏంటి? శని రాహులతో లగ్నాధిపతి కలిసి ఉండాలి. చూడండి, ఇక్కడ శని రాహు కుజుడు లగ్నాధిపతి కలిసి ఉన్నాడు. ఇలా ఉందనుకోండి గ్రహస్థితి, వాళ్ళకి రెండు పెళ్ళిళ్ళు అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. రెండు అవ్వచ్చు, మూడు కూడా అవ్వచ్చు కొన్ని సందర్భాలు అనమాట. కలయిక లేక కోణాల్లో ఉండాలన్నమాట. అంటే శని రాహువులకు లగ్నాధిపతి కోణాల్లో ఉండాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. కోణం అంటే ఏంటి? ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాల్ని కోణ స్థానాలు అన్నమాట అంటారన్నమాట. ఈ విధంగా ఉంటే వాళ్ళకి తప్పకుండా రెండు పెళ్ళిళ్ళు అవుతాయన్నమాట. ఇంకా చూడండి, ఈ శని ఇంకా లగ్నాన్ని కూడా చూస్తున్నారన్నమాట దశమ దృష్టితో. ఇక్కడ చతుర్థంలో ఉంటే దశమ లగ్నానికి చూస్తున్నాను, దశమ దశమ చూస్తున్నమాట. ఇది సూత్రం అన్నమాట. మళ్ళీ చెప్తాను, శని రాహువుతో కలిసి ఉండి ఆ శని రాహువులతో లగ్నాధిపతి కలయిక లేక కోణాల్లో ఉంటే ఇది టూ are three మ్యారేజెస్కి దారి తీస్తుంది. మళ్ళీ కుజుడు ఒక్కటే ఉండాలన్నమాట, కంజక్షన్ ఉండకూడదు. చూడండి, కోణాల్లో ఉన్నప్పుడు కుజుడు ఐదో స్థానంలో తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు ఒక్కడే ఉండాలి, అంటే లగ్నాధిపతి ఒక్కడే ఉండాలి. మళ్ళీ వేరే గ్రహాలతో కలిసి ఉన్నాయనుకోండి, మళ్ళీ ఫలితం మారిపోతుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి ఈ సూత్రాన్ని.
ఇది అందరికీ అర్థమైంది అనుకుంటాను. జాతకంలో ఇంకా ద్వితీయ వివాహ యోగానికి చాలా గ్రహస్థితి ఉంది. ఇది ఒక యోగం అన్నమాట. టూ are three marriages అవుతాయన్నమాట. ఓకే, ఇంకా జాతక పరిశీలన కోసం నా నెంబర్కి కాల్ చేయండి. శుభం.